రాష్ట్రం హైదరాబాద్ లో ఉన్న తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ను తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ గా మార్చాలని తెలంగాణ సినిమా వేదిక డిమాండ్ చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగు ఫిల్మ్ ఛాంబర్ లో ఆంధ్ర వ్యక్తుల పెత్తనం కొనసాగుతుందని వేదిక అధ్యక్షుడు లారా ప్రఫుల్ రెడ్డి ఆరోపించారు. నిన్న ఫిల్మ్ ఛాంబర్ లో తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సి నారాయణ రెడ్డి తొంభై నాలుగో జయంతి వేడుకలను నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా జరిగిన గొడవను గుర్తు చేశారు. తెలుగు ఫిల్మ్ ఛాంబర్ లో సినారేతో పాటు దాదా ఫాల్కే అవార్డు గ్రహీత పైడి జయరాజ్, దాశరథి ఫోటోలు ఎందుకు పెట్టలేదని సీనియర్ జర్నలిస్టు పాషం యాదగిరి నిలదీశారన్నారు. అయితే అక్కడ ఉన్న ఫిల్మ్ ఛాంబర్ కార్యదర్శి ప్రసన్న కుమార్ పాషం యాదగిరిపై దురుసుగా ప్రవర్తించి గొడవకు దిగారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా తెలంగాణ కవులకు, కళాకారులకు గౌరవం దక్కకపోవడం బాధాకరమన్నారు. గద్దర్ పేరిట తెలంగాణ ప్రభుత్వం ఆంధ్ర నటులకు అవార్డులు ఇచ్చిందన్నారు. దాన్ని వాళ్ళు గౌరవించకుండా సీఎం ముందే సినిమా డైలాగ్స్ చెప్తూ అవమానకరంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ కవులను, కళాకారులను గౌరవించాలని విజ్ఞప్తి చేశారు.
దీన్ని ఏది వీళ్లకు అసలు గుర్తించి గుర్తింపు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాపాడడం కోసము తెలంగాణ సినీ వేదిక ముందంజలో ఉండి పోయేటువంటి తీసుకునే తీసుకునేటువంటి కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకాల.
మీరు తెలుగు ఫిలిం ఛాంబర్ని ఖాళీ చేస్తారా, లేకపోతే ప్రభుత్వమే తెలంగాణ ఫిలిం ఛాంబర్గా మారుస్తుందా అని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఖచ్చితంగా మేము కొట్లాడతాం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా తెలంగాణ సినీ రంగానికి జరుగుతున్న అన్యాయం మీద స్పందించాలి. ఒక స్పష్టమైన సినీ ఫిలిం పాలసీని ఏర్పాటు చేయాలి. ఏం చేస్తారండి? నీళ్లు, నిధులు, నియామకాలు, సంస్కృతి సాంప్రదాయాలు లేవా తెలంగాణలో? తెలంగాణ నినాదం వెనక, తెలంగాణ ఉద్యమం వెనక, తెలంగాణ పోరాటం వెనక, తెలంగాణ త్యాగం వెనక సంస్కృతి సాంప్రదాయం ఉన్నదా లేదా? మరి ఆ సంస్కృతి సాంప్రదాయాల గురించి మీరు ఎందుకు మాట్లాడరు? మీకు కాళేశ్వరం కదా, కేసీఆర్ కదా, ktr కదా తప్ప తెలంగాణ బ్రతుకు కదా వద్దా? తెలంగాణకు జరుగుతున్న అన్యాయం కదా వద్దా? తెలంగాణ సినిమా కథ వద్దా? రేవంత్ రెడ్డి పక్కా ఆంధ్ర నాయకుడిగా, ఆంధ్ర సీఎంగా వ్యవహరిస్తున్నాడు ఈ తెలంగాణ గడ్డ మీద. ఎవరు నువ్వు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రివి. ఎవరికి అవార్డు ఇవ్వాలి నువ్వు? తెలంగాణ సినిమాకి అవార్డు ఇవ్వాలి. మరి నువ్వేం చేస్తున్నావు? గద్దర్ పేరు మీద తెలంగాణ డబ్బు, తెలంగాణ అవార్డు ఆంధ్రులకు ఇస్తున్నారు. ఇట్లా పడేసిపోయిండు, చిత్తు కాగితం పడేసినట్టు పడేసిపోయిండు. ఎంత అవమానకరం. సీఎం ముందు ఒక రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజలు గుర్తించే ఒక అత్యున్నత స్థాయిలో ఉన్న సీఎం ముందు రఫా రఫా అని చెప్పేసి నరికిపోయిండు డైలాగ్తో. ఏం చేస్తున్నావు నువ్వు? నవ్విపోదురు కాక నాకే సిగ్గన్నట్టుగా వ్యవహరించిండు సీఎం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని మేము కోరుతున్నాం. ఎంత అవమానకరం తెలుసా సినారే గారికి? సినారే సినారే గారికి టీవీ నైన్ ఆఫీస్ పక్కన, దాన నాగేందర్ ఇంటి పక్కన విజ్ఞాన కేంద్రానికి స్థలం ఇచ్చిండ్రు. ఆ విజ్ఞాన కేంద్ర స్థలంలో కార్ పార్కింగ్ పెడుతున్నారు. ఎంత అవమానకరం అండి. ఒక విశ్వకవికి సినారే లాంటి లెజెండ్ సినీ రంగంలో దొరకరు, ఆనిముత్యం ఆయన. అలాంటి ఆయనకి ఇవాళ ఎంత అవమానకరం. అదే ఆంధ్రోళ్ళు అయితే ఊరుకుంటారా? మీరు ఎప్పుడో విజ్ఞాన కేంద్రం కట్టేద్దరు. అటు కేసీఆర్ ఇటు రేవంత్ రెడ్డి కూడా ట్యాంక్ బండ్ మీద తన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు. ఏర్పాటు చేసిర్రా? చేయలే కదా. మీరు ఎందుకు చేయట్లేదు? ఎందుకు ఇంత చిన్న చూపు? తెలంగాణ సినిమా అంటే, తెలంగాణ సినిమా రంగంలో పనిచేస్తున్న మహామానవులు అంటే ఎందుకు ఇంత చిన్న చూపు? ఎందుకు ఇంత ప్రేమ మీకు? అంటే మేము అనుకోవాల్సింది మేము బా మేము అనుకుంటున్నది ఏంటంటే, chandrababu రేవంత్ రెడ్డి వెనుక chandrababu chandrababu పావులు కదుపుతున్నాడు అని తెలుస్తున్నది మాకు. కాబట్టి ఇవాళ అన్ని రంగాలలో అత్యంతగా వెనకబడ్డ సినిమా రంగం విషయంలో కూడా మరి పట్టించుకోవట్లేదు అనే విషయం కూడా అర్థమవుతుంది. అందుకనే నెక్స్ట్ జయంతి దాకా ఖచ్చితంగా సినారే విజ్ఞానం, సినారే విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేసేదాకా అటు ప్రభుత్వాన్ని, ఇటు సినిమా ఆంధ్ర సీమాంధ్ర ఆంధ్ర పెద్దల్ని ఎవరిని కూడా వదిలిపెట్టేది లేవని టీ టీ తెలంగాణ సినిమా వేదిక టీసీవీ టీసీవీ హెచ్చరిస్తుంది. అందుకనే ప్రెస్ మీట్ పెట్టినాం. నిన్న జరిగిన దానికి ప్రసన్న కుమార్ క్షమాపణ చెప్పాలి పాసం యాదగిరి గారికి, అలాగే తెలంగాణ సినిమా వేదికకు, అక్కడున్న తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీకు తెలుగు అక్కడ తెలుగు ఫిలిం ఛాంబర్లో ఉండే అర్హత లేదు మీకు. మీకు మా గడ్డ మీద మీరు ఉన్నారు కాబట్టి, మా గడ్డ మీద మీరు సినిమా వ్యాపారం చేస్తున్నారు కాబట్టి, మీకేమైనా సిగ్గు శరం నిజాయితీ ఉంటే వెంబడే తెలుగు బదులు తెలంగాణ ఫిలిం ఛాంబర్ అని పెట్టండి. లేదనుకుంటే మేమే తెలుగు ఫిలిం ఛాంబర్ బదులు తెలంగాణ ఫిలిం ఛాంబర్గా మారుస్తాం. బోర్డు మార్చినాం కూడా, తెలంగాణ ఉద్యమంలో చాలా బోర్డులు మార్చినాం. సినిమా బోర్డులు మార్చడం పెద్ద కష్టం కాదు, తెలుగు ఫిలిం ఛాంబర్ని తెలంగాణ ఫిలిం ఛాంబర్గా మార్చడం పెద్ద కష్టం కాదు. ఆ విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. పదహారు లక్షల మంది తెలంగాణ బిడ్డలు సినిమా రంగం మీద ఆధారపడి ఉన్నారు, వాళ్ళని దొక్కుతున్నారు మీరు. కాబట్టి చాలా జన్యును ప్రధానమైన సమస్య ఇది. తెలంగాణ ఆంధ్ర విభజన జరిగినప్పుడు శ్రీకృష్ణ కమిషన్లో నియమించిన రూపొందించబడ్డ హక్కుల్ని మేము